Eroje జ్యేష్ఠ amavasya. ఈ రోజున సాయంత్రం 6:30 నిమిషాలకి కేవలం ఒక్క deepanni వెలిగించి, eokka akupaina deepanni వెలిగించి అక్కడ పెడితే సరిపోతుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. ఖచ్చితంగా మీకు రాజయోగం అనేది పడుతుంది. ఇక dabbu vasthune untundi. ఈ రోజుతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే ఈ అమావాస్యకి ఉన్నటువంటి ప్రాముఖ్యతే అలాంటిది. ఈ amavasya అనేది 55 సంవత్సరాల క్రితం వచ్చింది అని, మళ్ళీ ఇదే రావటం అని వేద పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఆదివారంతో amavasya కలిసి రావడమే అద్భుతం. అందులోనూ జ్యేష్ఠమాసం ఆదివారంతో amavasya కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్యని జ్యేష్ఠ amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ జ్యేష్ఠ amavasya ఆదివారంతో వచ్చిన సందర్భంగా కేవలం ఈ ఒక్క akupaina deepanni veliginchandi. మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా మన భారతీయులంతా చెట్లను పూజించి ధర్మం ఉంది. చెట్లను పూజిస్తే మన కోరికలు తీరుతాయి అని నమ్ముతూ ఉంటాము. కొన్ని చెట్లలో, కొన్ని చెట్ల వేర్లలో లక్ష్మీదేవి, అలానే గణపతి, ఇంకా కొన్ని చెట్లలో విష్ణుమూర్తి ఇలా ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అంతటి శక్తి ఆ చెట్లకి ఉంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అలాంటి చెట్లకి ఈ amavasya రోజున అతీత శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. కొన్ని చెట్లకి amavasya రోజున అతీత శక్తులు అనేవి వస్తుంటాయి. అందులో ముందుగా వచ్చేది తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడు చెట్టుకి amavasya రోజున అతీత శక్తులు వస్తూ ఉంటాయి. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరులో గణపతి రూపుదిద్దుకుంటాడు. మన అందరికీ తెలిసిన విషయమే, గణపతి స్వయంగా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరులో రూపుదిద్దుకుంటాడు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఈ amavasya రోజున మాత్రం తెల్ల జిల్లేడు చెట్టుకి మహా అద్భుతమైనటువంటి శక్తులు ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. ఈ తెల్ల జిల్లేడు చెట్టులో గణపతి రూపుదిద్దుకుంటాడు కాబట్టి ఈ amavasya రోజుల్లో, ముఖ్యంగా ఇలాంటి amavasya రోజుల్లో గణపతి స్వయంగా అందులో కొలువై ఉంటారు అని, అందుకే ఆ చెట్టుకి అంతటి మహిమ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరుని తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకున్న ఈరోజు ఇక మీకు dabbu అనేది vasthune untundi. అంతేకాకుండా అఖండ ఐశ్వర్యయోగం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలు అంటే మన ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం. అలానే తెల్ల జిల్లేడు ఆకులు అన్నా కూడా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం. అదేవిధంగా ఈ యొక్క తెల్ల జిల్లేడు చెట్టుకి అంతటి విశిష్టత ఉంది. గణపతికి అలానే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి తెల్ల జిల్లేడు చెట్టు ఈరోజు అతీత శక్తులతో ఉంటుంది. ఈరోజు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబడు నీళ్ళని పోసి నమస్కరించుకొని న్యాయబద్ధమైనటువంటి ధర్మ మార్గంలో నడిచే ఒక మంచి కోరికను కోరుకుంటే గనక ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరిపోతుంది. అంతేకాకుండా సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, తీరని కోరికలు అయినా సరే తీరిపోతాయి. అలాంటి శక్తివంతమైన తెల్ల జిల్లేడు చెట్టుని ఈరోజు సాయంత్రం 6 గంటలలోపు ఈ విధంగా చెట్టుకి నీళ్ళని పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలను చేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని చెట్టుకి నమస్కరించుకొని తెల్ల జిల్లేడు చెట్టు నుండి మనకు అవసరమైనన్ని అంటే కేవలం 2 ఆకులను మాత్రమే కోసుకొని ఇంటికి రావాలి. ఆ తర్వాత ఆకులను నీటితో శుభ్రంగా కడగాలి. అలా కడిగిన ఆకులకి గంధం బొట్లను అలానే కుంకుమ బొట్లను కూడా పెట్టాలి. ఆ తరువాత ఆ 2 ఆకులపైన ఒక 2 మట్టి ప్రమిదలను ఉంచాలి. అదేవిధంగా ఆ మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యిని వెయ్యాలి. తరువాత పసుపు రంగు వత్తులను అందులో వెయ్యాలి. ఆ తరువాత మన ఇంటి యొక్క సింహద్వారానికి కుడి వైపున ఈ ఆకులపైన వెలిగించిన deepanni ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అలానే గణపతి సమేతంగా మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ రోజు నుండి కష్టాలు అనేవి దూరమైపోయి ఇక dabbu అనేది వస్తూనే ఉంటుంది. ఈ amavasya చాలా శక్తివంతమైనది. ఎవ్వరూ కూడా మర్చిపోకుండా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క ఆకులపైన deepanni వెలిగించి ఆ దీపం దగ్గర కొన్ని అక్షంతలను, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి తరువాత ధూపాన్ని కూడా చూపించాలి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి గణపతి ఇద్దరు కూడా మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తూ ఉంటారు. సహజంగా సంధ్యాదీపాన్ని వెలిగిస్తేనే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోతూ ఉంటుంది. అలాంటిది ఈ ప్రత్యేకమైన రోజున జిల్లేడు ఆకులపైన deepanni వెలిగించి సింహద్వారానికి కుడివైపున పెడితే ఇక ఆ లక్ష్మీ గణపతుల యొక్క ఆనందానికి అంతులే ఉండవు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీపానికే ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం వెలిగిస్తేనే సకల దేవతల యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము అని శాస్త్రం చెబుతుంది. ఏ పూజలో అయినా దీపం వెలిగించకుండా పూజను చెయ్యలేము. ఆ పూజ సంపూర్ణం కూడా కాలేదు. ఇలా కొన్ని ప్రత్యేకమైన తిథి వారాల్లో గనుక ఈ deepanni ఈ విధంగా వెలిగిస్తే ఇక మనకు తిరుగు అనేది ఉండదు. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. నరదృష్టి నరఘోష తగిలింది ఉంటే కూడా ఈ రోజుతో అవన్నీ పటాపంచలు అయిపోవలసిందే. నరదృష్టి ఇకపై మన ఇంట్లో చోటు లేనట్టే. నరదృష్టి ఇక తగలమన్నా తగలదు. ఎన్ని దృష్టి దోషాలు, ఎంత ఘోర పిశాచ ఉన్నా సరే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవలసిందే. కేవలం ఒక్క దీపంతో మన ఐశ్వర్యాన్ని పెంచుకోవచ్చు, ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు, ఆనందంగా ఉండవచ్చు, ఇంట్లో సమస్యలను తొలగించుకోవచ్చు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ చెట్టు యొక్క ఆకులను ఈ విధంగా చేస్తే మీరు ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు అవుతారు. అదేవిధంగా ఈ చెట్టు నుండి ఒక ఉత్తరం వైపు ఉన్నటువంటి ఒక వేరుని తీసుకొని ఇంటికి రావాలి. ఆ వేరుని శుభ్రంగా కడిగి ఆ వేరుని గణపతి పటం ముందు పెట్టి దీపధూప నైవేద్యాలను చూపించి ఆ వేరుని ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీరు ధనాన్ని దాచుకునే ప్రదేశంలో, అంటే బీరువా కానీ అల్మారీ కానీ లేదా ఎక్కడైతే మీరు డబ్బుని ఎక్కువగా దాస్తూ ఉంటారో ఆ ప్రదేశంలో దానిని ఉంచితే గనక ఇక మీ డబ్బు ఎప్పటికీ పూర్తిగా అయిపోకుండా dabbu అనేది వస్తూనే ఉంటుంది. అవసరాలకి తగినట్టుగా ఏదో ఒక రూపంలో dabbu చేతికి అందుతూనే ఉంటుంది. సకల సంపదలు మిమ్మల్ని వరిస్తూ ఉంటాయి. dabbu మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఐశ్వర్యవంతులు అవ్వడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఈ శక్తివంతమైన రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో తెలీదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని మీ సంపదను పెంచుకోండి. dabbu అనేది మీ ఇంటికి రావాలి అంటే ఈ విధంగా చేసుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది.